అప్పుడు శత్రువులకు అప్పగించాడు. ఆనాటి కాలంలో ఇశ్రాయేలు భక్తిహీనులుగా ఉన్నప్పుడు కరువుకు అప్పగించాడు. ఆనాటి కాలంలో ఇశ్రాయేలీయులు భక్తిహీనులుగా ఉన్నప్పుడు శ్రమలకు అప్పగించాడు. ఆ భక్తిహీనులుగా నోవా కాలం ఉన్నప్పుడు జలప్రలయానికి అప్పగించాడు. ఇప్పుడు భక్తిహీనుల మీదకి అగ్ని రాబోతుంది. ఏం రాబోతుంది? అగ్ని. అగ్ని. ఆయన ముందు అగ్ని నడుస్తుందట. మైనము కరుగునట్లు పర్వతాలే కరిగిపోతాయట. మరి ఆ అగ్నికి భక్తిహీనుడిగా భక్తిహీనురాలుకుంటే నువ్వేమవుతావు? కాల్చబడతావు. భక్తి పరులేమో ఆయన వెనకాల ఉంటారు, ఆయన వెంట పెట్టుకుని వస్తాడు. భక్తిహీనులేమో అగ్ని పాలైపోతారు. మీరు అలా అగ్నికి ఆహుతి కాకూడదని నా బాధ. నోవాహు కాలములో నీతిని ప్రకటించిన నోవాహు కాలములో ఆ ఏడుగురు ఎలా సహకరించారో, సువార్త పరిచర్యకు మీరు అలా సహకరిస్తే దేవుడు మిమ్మల్ని కాపాడతాడు, దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు. సువార్త పరిచర్యలో మీరు సహకారులుగా ఉండాలి. యవనస్తులు కూడా సహకారులుగా ఉండాలి. ఈరోజు చూడండి, గుప్పెట్లో ప్రాణాలు పెట్టుకుని అల్లాడిపోతున్నారండి. పాకిస్తాన్ వాళ్ళు టెర్రరిస్టులుగా వచ్చి ఇండియా మీద యుద్ధం చేస్తున్నారండి. వాడు ఏ అణుబాంబు వేసాడో, ఆటం బాంబు వేసాడో, ఏ మరి ఆ బాంబులు ఈ బాంబులు వేస్తే ఇండియా పరిస్థితి ఏమిటి? ఇండియా వాళ్ళు వాళ్ళ మీద వేస్తే వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఒక్క బాంబు వేస్తే భూమి నాశనం అయిపోతుంది. ఆ విషవాయువు గాలుల ద్వారా మనకు తెగుళ్ళు వస్తాయట, శరీరం అంతా బొబ్బలు వచ్చేస్తాయట, రక్తాలు కారిపోతాయట. ఆ బాధ బహు ఘోరం. అలాంటిది రాకుండా మనం ఏం చేయాలి? ఏమండి? అందుకన్నాడు కదా, భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట. భక్తిహీనులతో నివసించుట కంటెను నీ